Start my channel. ఇది మిర్చి తింటే కారం అవుతుంది. ఈరోజు ఏమేం చేస్తున్నాము చెప్పురా? వద్దా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేయబోయేది ఉగ్రాని. ఇది మురమురాల ప్యాకెట్. మా కోడలు ఆనియన్ కట్ చేస్తుంది. ఇవన్నీ పేలాలు నానబెట్టుకోవాలి. ఇట్లా అన్నీ ఒక దాంట్లో తీసుకోవాలి. ఆడ చెప్పురా డైలాగ్, ఆడ ఆడ డైలాగ్ చెప్పు, అక్కడ చెప్పురా మంచిగా. మూడు స్పూన్ల నూనె వేసుకోవాలి. ఏమేమి వేస్తారు కృష్ణ?
ఆవాలు, జీలకర్ర. అవి ఓయ్ చీపురు తీసుకురా.
ఉల్లగడ్డ.
ఆహా.
ఫస్ట్ ఆవాలు ఎందుకు వేస్తారు? ఉల్లిగడ్డ ఫస్ట్ ఆవాలు ఒక స్పూను, స్పూన్ సగం వేసుకోవాలి.
కరివేపాకు.
మండుతుంది. రైమ్ రా, ఒక పాట పాట పాడు. పాడు చెప్పు. ఇక్కడ రారా,
అక్కడికి వెళ్ళి చెప్పు.
నా దగ్గర ఉండి చెప్పురా. చెప్పు అబ్బి, చెప్పు చెప్పు చెప్పు. కొద్దిసేపు ఆనియన్ వేసి కొంచెం వేడి చేసుకోవాలి.
వేడి కాదు, ఫ్రై.
ఫ్రై చేసుకోవాలి. సారీ, కొంచెం పసుపు వేసుకోవాలి.
ఫస్ట్ టమాటాలే కానీ
టమాటాలు కూడా వేయాలా? టమాటాలు
కొంచెమే కాదు మామ.
కడుగుదా కృష్ణ.
పాట.
పుష్ప డైలాగ్ చెప్పురా నాకు ఊపు కోసం. అదే దాంతో వేసినావు దీంతోటా? ఏడ సరిపోతుందా?
అయ్యి ఉన్నాయి నాకు దోశ ఉంది.
ఏం కాదు
ఇది అంతా వెయ్యి.
మళ్ళా, ఏం కాదు ఏం కాదు, వస్తుంది సరిపోతుంది.
నిమ్మకాయ వేస్తే ఎట్లుంటది?
కానీ ఒకసారి గట్టి డైలాగ్ చెప్పురా, మంచి డైలాగ్.
తోటకెళ్ళావా పండు తెచ్చావా
తోటకిల్లావా బండు తెచ్చావా. ఏం చేస్తున్నాం కృష్ణ? కృష్ణక్కని అడిగి ఏం చేస్తున్నాం వాడు చెప్పు కృష్ణక్క.
వంట చేస్తున్నా.
ఏం చేస్తలేవు కానీ సౌండ్ చేస్తున్నావు మా బాబాయ్తో. మా బాబాయ్కి వాడు ఏపిస్తాం, వాడేమో ఆపిస్తాం.
ఏమైంది? ఏం చేశారు మీరు?
ఏ వేగిస్తున్నాం ఫస్ట్. కట్ అయినాయి బ్యాలెన్స్. నిమ్మకాయలన్నీ విండేసినాం,
చాలు.
Johnny, Johnny, eating cucumber, telling
అన్ని విండేసినాం, ఇంకేం చాలు. okay
ఇంకా కాలే, ఇట్లా ఏం లేదు.
ఆగా పుట్టినా ఏం కాదు ఏం కాదు, చిన్న రెండు నిమిషాలు ఆగు, తక్కువే.
వద్దులే.
Eating cucumber, Papa, telling aha.
ఇంకా చాలా
మనం రెడీ చేసుకున్నది అయిపోయింది. తొందరగా ఒక్క ఫైవ్ మినిట్స్ పెట్టేసి తీసేస్తే అయిపోతుంది. బంద్ చేయి.
ఇదా
ఎట్లున్నది? సూపర్ ఉందా? పోయని చెప్పు ఒకసారి.
బాలే.
మంచిగా తిను మరి, చండాలంగా అయింది. ఎట్లయింది కృష్ణ?
బాగుంది,
బాల ఎట్లయింది బాలా?
నాకు చెప్పావు.
ఎట్లయింది?
మాట్లాడుతూనే వాడు.
మాటలు పోయాయి.
బాగా సూపర్ అయింది, సూపర్ అయింది.
ఏమైందిరా? సూపర్ అయిందా? ఎట్లుంది చెప్పు.
అవును.